సూర్యాపేట పట్టణంలోని 14వ వార్డులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గట్ల ఉమేష్ గడప గడపకు ప్రచార కార్యక్రమాన్ని ఉత్సాహంగా కొనసాగిస్తున్నారు. ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ప్రజలతో నేరుగా మమేకమవుతున్నట్లు గట్ల ఉమేష్ కు వార్డు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తూ జన నీరాజనంగా మారుతుంది. ఈ సందర్భంగా గట్ల ఉమేష్ మాట్లాడుతూ 14వ వార్డు సమగ్ర అభివృద్ధికి బీజేపీనే సరైన ప్రత్యామ్నాయమని స్పష్టం చేశారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో అమలవుతున్న అనేక సంక్షేమ పథకాలే తన గెలుపుకు నాంది పలుకుతాయని అన్నారు. ఉజ్వల గ్యాస్, ఆయుష్మాన్ భారత్, ప్రధాని ఆవాస్ యోజన, స్వచ్ఛ భారత్, ఉచిత రేషన్ వంటి పథకాలు పేద మధ్యతరగతి కుటుంబాల జీవితాల్లో గణనీయమైన మార్పు తీసుకొచ్చాయని తెలిపారు. గడప గడపకు ప్రచారంలో భాగంగా ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుంటూ వాటి పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని గట్ల ఉమేష్ హామీ ఇచ్చారు. తాగునీరు, డ్రైనేజీ, రహదారులు, పారిశుద్ధ్యం, వీధి దీపాలు వంటి మౌలిక సదుపాయాలను ప్రాధాన్యతగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఎన్నికల సమయంలో మాత్రమే కాకుండా ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండే వార్డు కౌన్సిలర్ గా పనిచేస్తానని తెలిపారు. బీజేపీ అవినీతి రహిత పాలన, పారదర్శకతతో కూడిన అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుందని, అదేవిధంగా 14వ వార్డును కూడా అభివృద్ధి పథంలో నడిపిస్తానని గట్ల ఉమేష్ పేర్కొన్నారు. ప్రజల ఆశీర్వాదంతో భారీ మెజార్టీతో గెలిచి వార్డు అభివృద్ధికి తన వంతు బాధ్యతను నెరవేర్చుతానని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వార్డులు పెద్దలు, యువత, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని గట్ల ఉమేష్ కు మద్దతు తెలుపుతూ ప్రచారాన్ని విజయవంతం చేశారు.
14వ వార్డు నుంచి నేను పోటీ చేస్తున్నాను బీజేపీ పార్టీ తరపు నుంచి. మీరు నన్ను అధిక మెజార్టీతో గెలిపించగలరు. మీ వార్డులో ఉన్న సమస్యలను నేను తీరుస్తాను. మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వస్తాయి. ఆ ఫండ్స్ తోటి మనకు మన వార్డుని అభివృద్ధి పథంలో నడిపించుకోగలుగుతాము. మన సంకినేని గారి ఆధ్వర్యంలో సెంట్రల్ నుంచి ఫండ్ తెప్పించుకుంటూ మనకు వార్డుని అభివృద్ధి పథంలో నడిపిస్తానని బీజేపీ పార్టీ తరపు నుంచి మీకు ధన్యవాదాలు. సీసీ రోడ్లు, డ్రైనేజ్ సమస్య ఉన్నది, వాటర్ సమస్య ఉన్నది. ఆ వాటర్ సమస్యని, వీధి లైట్ల సమస్యని అన్నిటిని నెరవేరుస్తానని మీకు హామీ ఇస్తున్నాను. సీరియల్ నెంబర్ వచ్చేసి 1వ నెంబరు కమలం పువ్వు గుర్తుకు మీరు అధిక మెజార్టీతో ఓటేసి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను.
చేయండి. స్లోగన్ చేయండి, స్లోగన్ చేయండి.
కమలం పువ్వు గుర్తుకే.
గట్టిగా రండి.
కమలం పువ్వు గుర్తుకే. కమలం పువ్వు గుర్తుకే. కమలం పువ్వు గుర్తుకే.
వందే భారతీయ జనతా పార్టీ. సంకినేని వెంకటేశ్వర నాయకత్వం, గంట్ల ఉమేష్ నాయకత్వం, గంట్ల ఉమేష్ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా నాయకత్వం.